హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. వాతావరణం అయితే చల్ల చల్లగా ఉంది కదండి. అందుకనేసి ఈరోజు అయితే బజ్జీలు ప్రిపేర్ చేయాలనుకున్నానండి. బజ్జీలు వచ్చేసి అరటికాయతో అయితే బజ్జీలు చేస్తున్నానండి. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నానండి. అయితే ఆల్మోస్ట్ చాలాసార్లు తిన్నాను, కానీ ఎప్పుడు ఇంట్లో అయితే ట్రై చేయలేదండి. కానీ ఈరోజు అయితే ట్రై చేయాలనుకున్నాను, ట్రై చేస్తున్నానండి. కానీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి అసలు. అండి ఎలా తయారో చూడండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ అయితే అరటికాయని అయితే తీసుకోవాలండి. అరటికాయలు నేనైతే 2 అరటికాయలు తీసుకున్నాను. తీసుకొని వాటిని అయితే బాగా నీట్గా కడిగి పెట్టుకోవాలండి. మనం షాప్లో తెచ్చుకున్నప్పుడు వాటిపైన గమ్ములాగా ఉంటుంది. వాటిని అయితే ఇలా నీట్గా కడిగి పెట్టి ఒక క్లాత్ అయితే తుడిచానండి. తుడిచిన తర్వాత వీటిని పైన అలాగే కింద రెండు పక్కల కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత వీటిని అనేది పీల్ తీయాలండి. మనం అరటికాయను బాగా మనం గట్టిగా ఉన్న అరటికాయలు అయితే కన్నా బజ్జీలు అనేది బాగా వస్తాయండి. నేను చూడండి ఇలా ఈ విధంగా అయితే పీల్ తీసుకోవాలి. మనం గ్రీన్ కలర్ లేకుండా పీల్ తీసేసుకోవాలండి నీట్గా. కానీ మనం ఫాస్ట్గా తీసేసుకోవాలండి, లేకపోతే స్లోగా అన్నామంటే కన్నా ఇదైతే అరటికాయ అనేది నల్లగా అయిపోతుందండి. తోలు తీసిన వెంటనే మనకి నల్లగా అవుతుంది. అలా నల్లగా కాకుండా ఉండాలంటే మనం కొద్దిగా వాటర్లో సాల్ట్ వేసేసి వాటర్లో వేసామంటే కానీ అరటికాయ అనేది నల్లగా కాదండి, ఇలాగే ఉంటుంది, మనకి వైట్గానే వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా అయితే పీల్ మొత్తం తీసేసాను కదా. వీటిని వచ్చేసి నేను కొద్దిగా చిప్స్ లాగా అలాగే కొద్దిగా బజ్జీలాగా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం అనేసి నేనైతే ఇలా పొటాటో తురిమే దాంతో అయితే పీల్ తీసుకుంటున్నానండి. ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఫస్ట్ అయితే చిప్స్గా ప్రిపేర్ చేయాలనేసి మా అమ్మాయి అడిగింది, అందుకనేసి చిన్నగా అయితే ఇలా చిప్స్ లాగా పతలాగా అయితే పీల్ చేసేసుకున్నాను. ఇలా రౌండ్స్గా కట్ చేసేసాను. మనకు వచ్చేసి ఇలా వీటితోనైనా బజ్జీలు వేయచ్చండి, కానీ చాలా పతలాగా ఉంటాయి. లేదంటే మనం నైఫ్తో కట్ చేసేసి ఇలా రౌండ్స్ అయినా బజ్జీలు వేసేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ చిప్స్కి అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి బజ్జీలకైతే కట్ చేస్తున్నానండి. మనం వచ్చేసి నైఫ్తో అయితే కట్ చేసుకోవాలి. మనం బజ్జీలకు వచ్చేసి మనం ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలండి. బజ్జీలకు వచ్చేసి ఇలా మనం మధ్యకి కట్ చేసేసి పొడవుగా అయితే కట్ చేసుకోవాలండి. ఒక లేయర్గా అయితే సరిపోతుంది మనకు. మరీ తిక్కుగా ఉన్నా కూడా లోపల అనేది అరటికాయ అనేది ఉడకదండి మనకి. అందుకనేసి మనం పతలాగైతే ఈ విధంగా అయితే కట్ చేసేసాను నేను అరటికాయకి మొత్తం అయితే. ఇలా మనకి ఎంత కావాలో అంత సైజులో అయితే అరటికాయని కట్ చేస్తున్నానండి. ఇలా మొత్తం అయితే అంతా కట్ చేసిన తర్వాత వాటర్ తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ ఆల్రెడీ సాల్ట్ వేసి పెట్టానండి. అందులో వాటర్లో అయితే వేసేసాను. ఈ పొడుగుటు అన్నిటి బజ్జీలకండి. ఇందాక ఫస్ట్ రౌండ్స్ కట్ చేశాను కదా, వాటిని చిప్స్ అన్ని ట్రై చేద్దామనేసి రెండు విధాలుగా అయితే ట్రై చేశానండి ఈరోజు అయితే. కన్నా ఫస్ట్ అయితే వాటర్లో వేసేసాను కానండి. ఇప్పుడు వచ్చేసి నేను దీనికి బ్యాటర్ కోసం అయితే శనగపిండి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. అందులో అయితే నేను ఒక కప్పు శనగపిండి వేసానండి.
శనగపిండి వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి అండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకి బజ్జీలు అనేది క్రిస్ప్నెస్గా వస్తాయండి. అలాగే కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కారం అండి. ఇవి సప్పగా ఉంటాయి కదా మనకు, అందుకనేసి టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే వాము అండి, వాము నలిచి వేసుకోవాలండి. ఎప్పుడైనా వేట్లో వంటలలో వేసినా కూడా వాము నలిచి వేయడం వల్ల మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది, డైజెషన్ కూడా బాగా అవుతుందండి వాము వేయడం వల్ల. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసాను. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. వీటిని పిండిని అన్నీ కలపాలి కదా మనం, ఉప్పు, పసుపు, కారము, వాము వేసాం కదా. వాటిని బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే చిన్న స్పూన్తో అండి వంట సోడా వేసానండి. వంట సోడా వేయడం వల్ల మనకి బజ్జీలు అనేది బాగా పొంగుతాయి, గుల్ల గుల్లగా కూడా వస్తాయండి. మరీ ఎక్కువ వేసామంటే కన్నా వంట సోడా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుందండి, చూసి వేసుకోవాలి వంట సోడా కూడా. ఇలా వాటర్ తగినంత వాటర్ వేసేసి బజ్జీల పిండి లాగైతే తడుపుకోవాలండి. మనం ఒకేసారి వేస్తే లూజ్ అవుతుంది, అందుకనేసి నేనైతే చూసి చూసి వేసేసానండి. వాటరు ఇంకా కొద్దిగా పడతాయి. ఇలా మొత్తం వాటర్ వేసేసి బజ్జీల పిండి అనేది బాగా తడుపుకోవాలండి. చూడండి, మనం ఒక బజ్జీల పిండి తడిపిన తర్వాత ఒక్క 5 మినిట్స్ అలా వదిలేసామంటే ఇలా పిండి అనేది బాగా నానుతుంది, మనకి ఇలా పొంగుతుందండి. చూడండి, అక్కడక్కడ బబుల్స్ వచ్చాయి కదా, మనం వంట సోడా వేసి బాగా కలపడం వల్ల అలా గుల్లలాగా వచ్చేసాయండి. అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. అరటికాయలు కూడా చూడండి వాటర్లో వేసేసి నేను ఇలా పిండిలో అయితే ఇలా డిప్ చేసేసి వేస్తున్నానండి. బజ్జీలాగా వేసేయాలి. ఇక్కడ కడాయి ఆల్రెడీ ఆయిల్ హీట్ అయిపోయిందండి అనేసి ఈ విధంగా అయితే బజ్జీలు అయితే వేసేసానండి. కానీ చాలా సింపుల్గా ఈజీగా వేసేయచ్చండి అరటికాయ బజ్జీలు. ఎంతో కష్టపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఈజీ ప్రాసెస్తో అయితే అరటికాయ బజ్జీలు అయితే తయారు చేసుకోవచ్చండి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనం బయట వెళ్ళి అక్కడక్కడ తినే కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామంటే కనుక ఒక అరటికాయతో అయితే ఒక్క దాదాపు వచ్చేసి ఒక 20 బజ్జీలు అవుతాయండి ఒక అరటికాయతో. చూడండి, అంతేనండి. మిగతావన్నిటిని కూడా ఇలా డీప్ ఫ్రై చేసేసాను. చేసేసిన తర్వాత బజ్జీలు చూడండి ఎంత బాగా వచ్చాయి అసలు, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా అయితే టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయండి. మనకు మిర్చి బజ్జీ కంటే చాలా బాగున్నాయండి. మాకైతే ఇంట్లో అందరికీ నచ్చాయి కూడా బజ్జీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.